హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో వారణాసి ద్వాదశాదిత్య ఆలయాలు గురించి తెలియచేస్తున్నాము. పరమశివునికి కైలాస పర్వతం తదుపరి ప్రీతికరమైన నివాసం వారణాశి లేదా కాశీ. కాశీ నందు విశ్వేశ్వర్ జ్యోతిర్లింగం, అనపూర్ణాదేవి, విశాలాక్షి శక్తిపీఠం, కాలభైరవ, వ్యాససాశీ, నవదుర్గ ఆలయాలు, విఘ్నాధిపతి అయిన వినాయకునికి వివిధ ప్రాంతాల్లో యాభై ఆరు ఆలయాలు తదితర ఆలయాలు సుమారు మూడు వేలు పైబడి ఆలయాలు ఉన్నాయి. వీటిలో ద్వాదశాదిత్యుల ఆలయాలు ప్రత్యేకం. వారణాశిలో గ్రహములకు అధిపతి మరియు ప్రత్యక్షదైవమైన ఆదిత్యుని, సూర్యుని ఆలయాలు పన్నెండు ఉన్నాయి. లోలార్కాదిత్య, తులసీఘాట్, విమలాదిత్య, గోడోలియా, సాంబాదిత్య, సూర్యకుండ్, ఉత్తరార్కాదిత్య, ఆలియాపూర్, కేశవాదిత్య, ఆదికేశవ ఆలయం, ఖక్కోల్కాదిత్య (కామేశ్వర ఆలయం వద్ద), అరుణాదిత్య (త్రిలోచన్ ఘాట్), మయూఖాదిత్య (పంచగంగా ఘాట్), యమాదిత్య (సంకట ఘాట్), వృద్ధాదిత్య (మీర్ ఘాట్), గంగాదిత్య (లలితా ఘాట్), ద్రౌపదాదిత్య (విశ్వేశ్వరాలయం వద్ద) అనుపేర్లతో వారణాశిలో ఉన్న పన్నెండు సూర్య దేవాలయాలు దర్శించి పూజిస్తే శారీరక మానసిక రుగ్మతలు నశిస్తాయని సకల శుభాలు కలుగుతాయని తెలుపబడింది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.